ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దాలని, ఇందుకు గ్రామస్తుల సహకారం తప్పనిసరి అని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అన్నారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల జీవితాలలో మార్పు తీసుకువచ్చేందుకు చదువు ఒక్కటే ఆయుధమని చెప్పారు. జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి మంగళవారం నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను తనిఖీ చేశారు. పాఠశాలలో వన మహోత్సవం కింద మొక్కలు నాటిన అనంతరం పాఠశాలలో చేపట్టిన పనులను కలెక్టర్ తనిఖీ చేశారు. బ్రాహ్మణ వెల్లంల పాఠశాలలో అన్ని సౌకర్యాలు బాగున్నాయని, కార్పొరేట్ పాఠశాల మాదిరిగా సౌకర్యాలున్నాయని అన్నారు. Dining hall, kitchen, water taps, పాఠశాలలో చేపట్టిన ఆట స్థలం, బాత్రూం అన్నింటినీ జిల్లా కలెక్టర్ పరిశీలించారు. పాఠశాల వంటగదిని మోడ్రన్ కిచెన్ లాగా తీర్చిదిద్దాలని, ప్లాట్ఫారం, ఇతర సౌకర్యాలు కల్పించాలని, కట్టెలతో కాకుండా సిలిండర్పై వంట చేసేందుకు తక్షణమే రెండు సిలిండర్లు, రెండు స్టవ్లను పాఠశాలకు మంజూరు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆరవ తరగతి, పదవ తరగతి గదులలోకి వెళ్లి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల జీవితాలలో మార్పు తీసుకువచ్చేందుకు చదువు ఒక్కటే ఆయుధమని, అందువల్ల చదువుకునే వయసులో సమయం వృధా చేయకుండా కష్టపడి చదవాలని ఆయన విద్యార్థులకు బోధించారు. ఎట్టి పరిస్థితుల్లో చదువును నిర్లక్ష్యం చేయవద్దని, మన జీవితం మన చేతిలోనే ఉందని, అందువల్ల కష్టపడి చదవాలని సూచించారు. ఈ సంవత్సరం పదో తరగతిలో పదికి పది జీపీఏ సాధించేలా విద్యార్థులు కృషి చేయాలని అన్నారు. బ్రాహ్మణ వెల్లంల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పిస్తామని, పాఠశాలలో ఉపాధ్యాయుల పోస్టులతో పాటు ఇతర సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తామని అన్నారు. గ్రామస్తులతో కలెక్టర్ మాట్లాడుతూ బ్రాహ్మణ వెల్లంల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దేందుకు ముందుకు రావాలని, ఆగస్టు పదిహేను నాటికి గ్రామంలో ప్రైవేట్ పాఠశాలలకు పిల్లలను పంపకుండా చూడాలని, ప్రైవేట్ పాఠశాల బస్సులు గ్రామానికి రాకుండా పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలకు పంపించేలా గ్రామ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసుకుని చర్చించి నిర్ణయం తీసుకోవాలని కోరగా, ఇందుకు గ్రామస్తులు ఒప్పుకోవడమే కాకుండా వచ్చే ఆదివారమే గ్రామ అభివృద్ధి కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ పక్కనే ఉన్న ప్రాథమిక పాఠశాలను పరిశీలించారు. అంతేకాక బృహత్ పల్లె ప్రకృతి వనాన్ని సందర్శించారు. బృహత్ పల్లె ప్రకృతి వనం చిట్టడవిలా పెరగడంతో ఆయన అభినందించారు. మనస్ఫూర్తిగా పనిచేసిన చోట పల్లె ప్రకృతి వనాలు, బృహత్ పల్లె ప్రకృతి వనాలు బాగున్నాయని, బ్రాహ్మణ వెల్లంల మాదిరిగానే ఇతర చోట్ల కూడా పెద్ద ఎత్తున పల్లె ప్రకృతి వనాలు, బృహత్ పల్లె ప్రకృతి వనాలను పెంచాలని డీఆర్డీఓ నాగిరెడ్డిని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట మండల ప్రత్యేక అధికారి డీఆర్డీఓ నాగిరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి Bhikshapathi, Panchayati Raj executive engineer Bhumanna, deputy engineer Mahesh, పాఠశాల ప్రధానోపాధ్యాయులు తదితరులున్నారు.